అందించుకున్నట్టు మట్టుకొని మట్టుకొని ఇట్లా.
ఫ్లెక్సీ పక్కన.
ఆ? ఏ లేదు, భలే ఉన్నావు. ఏ లేదు లేదు లేదు, చెప్పు చెప్పు. అది మొన్నటిదంటే ఏదో ఇక మనం వాళ్ళు వేరే కాబట్టి.
తోప్సింగ్ దొడ్డు రకం, అది 1010 రకం. ఇప్పుడు మన ఏ శంగులో మళ్ళీ ఇది వేస్తాం కదా, 1010 రకాలు వేస్తాం కదా ఎక్కువ, అది వేసుకోవచ్చు. ఒకవేళ పంట మాకు ఎక్కువ రావాలి, కొంచెం లోపడుకుంటే ఇబ్బంది అవుతుంది, లేకుంటే ముందుకుంటాం నీళ్ళు ఎక్కువ ఉంటాయి, ఆరద్దు మాకు మిషన్లు ఇబ్బంది అనుకుంటే 130 రోజులలో రాజా అని ఉంటుంది. రాజా 120 రోజులలో తోప్సింగు, 130 రోజులలో రాజా రకం. ఇవి 10 రోజులు, 120 రోజులు తోప్సింగు, 130 రోజులు రాజా. 10 రోజులు ఎందుకంటే ఇప్పుడు మనకు తవ్వలేదు అనుకోండి, కొంచెం లేట్ వస్తే వీళ్ళు కోసుకున్నాక మనం కోసుకోవచ్చు. కొంచెం భూములు తడారి, ఎందుకంటే కిందలో నీళ్ళు వస్తాయి, లేకుంటే వాగు నీళ్ళు వస్తాయి, చెరువు నీళ్ళు వచ్చినట్టు ఉంటాయి, ఇబ్బంది ఉంటాయి. నీళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఈ కోతకి వచ్చింది అనుకోండి ఒరిగిపోతుంది, ఆగది, మనకి ఇబ్బంది అయితే. లేట్ వచ్చింది అనుకోండి వాళ్ళకి కోసుకున్నాక మనం కోసుకోవచ్చు, కొంచెం పొలం ఆరుతుంది. ఆ ఉద్దేశం కొంచెం లేట్ రకాలు కూడా.
పుట్టపాక, మంథని మండలం, జిల్లా పెద్దపల్లి.
ఎంటీ మాది పని చేయలేమని సిమ్ చాలా పడుతుంది.
అయాన్ 2025 అనే అన్నదాత పెట్టలేరు మంథని వారి దగ్గర తీసుకొచ్చినాం. ఒక 10 ఎకరాలు తీసుకొచ్చినాం. ఇప్పుడు నేను ఒక 8 ఎకరాలు పెట్టిన, మిగిలిన వరి కూడా ఇంకో 2 ఎకరాలకు వేరే రైతులకు తీసుకెళ్ళిండ్రు. ఈ అయాన్ 2025 అనే వెరైటీ మంచి వెరైటీ. ఈ మళ్ళీ కూడా నా తోటి రైతులు కూడా పెట్టుకోదగిన రకమని.
రోగాలు గిట్ల ఏమన్నా వచ్చి
రోగం ఏం రాలేదు. నేను ఈ టైం వరకు కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా మందు కొట్టలేదు దీనికి.
ఎన్ని ఎకరాలు పెట్టారండి మీరు అయ్యాన్ 2025 రకం ఇది?
నేను 8 ఎకరాలు పెట్టిన.
8 ఎకరాలు పెట్టారా? 8 ఎకరాలు అంతా ఇప్పుడు మనం చూస్తే ముందులాగానే ఉందా, కానీ పడిపోవడం కానీ లేకుంటే ఇంకేమన్నా కానీ ఉన్నాయా?
ఏం పడిపోలేదు, ఎక్కడ పడిపోలేదు.
ఇప్పుడు 8 ఎకరాలు కూడా ఎక్కడ పడిపోకుండా ఉన్నది. మీ ఇప్పుడు అయ్యాన్ 2025 గొలుసు రకాన్ని అనుకుని మిగతా గొలుసు ఎలా, గింజలు ఎలా ఉన్నాయి, గొలుసు రకాలు ఎలా ఉన్నాయి, గింజలు ఏ విధంగా కనబడుతున్నాయి?
అయితే నా పక్క పొలంది దానికి రోగాలు వచ్చినాయి. ఆ వెరైటీ అది ఈ కొసలు మాడిపోవడం అట్లా వచ్చినాయి. దీనికి ఒక్క ఇంత రోగం కూడా లేదు.
గొలుసు ఏ విధంగా తేడా అనిపిస్తుంది ఇప్పుడు మిగతా అనుకుని మళ్ళీ చూసారు కదా, ఆ మిగతా రకానికి
గొలుసు కూడా పొడుగుంది సార్, మంచిగా ఉంది.
గింజలు ఎలా కనబడుతున్నాయి మీకు? గింజ మచ్చ కానీ, గింజ నీట్గా రావడం కానీ, గింజ మీద ఈక రావడం కానీ
ఏం లేదు, అట్లేం లేదు సార్, అట్లేం లేదు, తాళేం లేదు.
ఏమన్నా తాలు కానీ కింది నుంచి ఏమన్నా తాలు
తాళేం లేదా?
ఏం లేదు,
గింజ మొత్తం పాలు పోసుకుంటే ఎలాంటి తాళ్ళు లేకుండా ఉంటుందా?
ఏం లేదు సార్.
ఇప్పుడు మీరు ఇంత మాకు గత సంవత్సరం సన్న రకాలు వేసి ఉంటారు కదా, దానికి దీనికి తేడా ఏమనిపిస్తుంది అండి?
1224 ఉన్నది సార్, తేడా బాగున్నది.
అంటే ఏ విధంగా పొలంలో ఎత్తు కానీ ఆకు కానీ తేడా ఉందా, లేకుంటే గింజలు ఉండడం కానీ గొలుసు బాగా రావడం కానీ?
గింజ నాణ్యత బాగుంది, గొలుసు నాణ్యత బాగుంది, గింజ నాణ్యత బాగుంది.
గింజలు అయితే బాగుందా?
అంటే
వేరే రకం.
మీరు ఇంతకుముందు దానికి పెట్టిన దానికన్నా ఈ రకాలకు పర్లేదా?
పర్లేదు సార్. ఇది నేను ఒక 30-40 మంది ఇంతవరకు మోటివేషన్ చేసిన.
మీ పొలంలో 30-40 మంది రోజు చూశారు. వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు మీ పొలాన్ని చూశారు కదా.
ఇది పెట్టాలనే మీకు నేను ఒక 4-5 సార్లు మీరు ఇక్కడ మీటింగ్ చేయాలనే మీకు నేను చెప్పిన కదా అట్లా.
అవునవును. గింజ నాణ్యత కంపెనీ వారిది ఐఎన్ 2025. ఈ రకం పేరు ఐఎన్ 2025. 2025 రకం పేరు ఎందుకు పెట్టామంటే దీనికి మన గవర్నమెంట్ ఇదే సంవత్సరంలో బోనస్ ఎక్కువ పెట్టింది. మన రైతులు కూడా ఇంతకుముందు కన్నా ఈ సంవత్సరం ఎక్కువ బోనస్ రకాలు పెట్టాం. ఈ వానాకాలం చాలా మంది బోనస్లు ఏది పోతాయని చెప్పి తెలుసుకుంటే చాలా చాలా రకాలు పెట్టాం. ఎందుకోసంకే ఈ సంవత్సరం ఈ రకం వచ్చిందని గుర్తుండనీకే 2025 ఐఎన్ 2025 అని చెప్పి పెట్టాం. దీనికన్నా ముందు మన కంపెనీలో చిట్టుపోటు రకం ఉండే సన్నాలలో, అది మీ అందరికీ చాలా మటుకు కొంతమందికి తెలిసిన వాళ్ళు అన్ని ఊళ్ళలో పెట్టారు. కాకపోతే ఈ బోనస్ల కోసం ఏం చేయాలంటే మనం ఈ రకం ఉండాలి, బోనస్లో పోయి రైతుకు దిగుబడి రావాలి. చేసిన కొంచెం దిగుబడులు అటు ఇటు ఉంటాయి, రోగాలను ఎక్కువ తట్టుకోలేదు. ఆ విధంగా ఏంటంటే ఈ బోనస్ రకాలను తట్టుకొని దిగుబడి రావాలని చెప్పి ఐఎన్ 2020 అనేది కొంచెం రోగాలను తట్టుకుంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. మనకు జైశ్రీరామ్ ఇంత పెద్ద గొలుసు కానీ గింజలు కానీ రావు, ఇంత గింజలు ఇంత గొలుసు రావు జైశ్రీరామ్లో. కాకపోతే కొంచెం బరువు వస్తుంది, కొంచెం గింజలు ఎక్కువ వస్తాయి, గొలుసు పెద్దగా వస్తాయి. బోనస్లు మనకు క్వింటల్కి 500 రూపాయలు బోనస్ ఉన్నది, రైతుకు దిగుబడి పెరుగుతుంది. రోగాలను తట్టుకున్నది అనుకోండి, సన్న రకాలను తట్టుకోదు. ఇప్పుడు మనం షుగర్ వచ్చినట్టు రోగాలు వచ్చినట్టు తట్టుకోలేము మనం. దానిలో షుగర్ బాగుంటుంది, దీనిలో తక్కువ ఉంటుంది. అందుకోసం ఏంటంటే ఇది రోగాలను తట్టుకొని నిల్చుంటే ఈ దిగుబడి కూడా బాగా వస్తున్న ఉద్దేశంతో కంపెనీ చిట్టుపట్టి కాకుండా ఇంకా బోనస్ రకాలు కొత్తది ఇవ్వాలని చెప్పని ఈ రకం మనకి ఇచ్చేది. ఈ రకం పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు దిగుబడి పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది.
ఓ రాజా పటేలా, వీళ్ళు ఏమి ఇవ్వకుండా నువ్వులవ్వా?
ఇది వానాకాలం వేసంగి రెండు పంటలు కూడా వేసుకోవచ్చు. వానాకాలంలో 130 రోజులకు వస్తుంది, 130 రోజులకు వస్తుంది, వేసంగి 130 రోజులకు వస్తుంది.
తినడానికి పని.
తినడానికి కూడా పనిచేస్తుంది, తినడానికి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మళ్ళీ ఏంటంటే బాగా చేసిన రకాలు అలవాటు పడ్డాం, సన్నం ఏమున్నది సన్నం ఏముందని అలవాటు పడతాం. ఒకప్పుడు మనం ఏంటంటే ఎర్రమలలు, సాంబా మైసూరి ఇవి బాగా తింటాం. తర్వాత బీపీడికి అలవాటు పడ్డాం. బీపీడి తర్వాత బీపీడి కన్నా ఇంకొంచెం సన్నం హెచ్ఎంటీకి వచ్చినాం. హెచ్ఎంటీ తర్వాత మొత్తం జైశ్రీరామ్కి వచ్చేసినాం. ఇలా ఎవ్వరం కూడా జైశ్రీరామ్కి వచ్చేసినాం. ఎందుకంటే బాగా సన్నం ఏముందని మనం కానీ పిల్లలు కానీ ఏంటంటే అలవాటు పడిపోయారు. జైశ్రీరామ్ ఎందుకంటే బాగా తీయగుంటుంది. ఆ తీయకుండా ఉద్దేశంతో అన్నం మంచిగా తినేకి మంచిగా ఉంటుంది అని చెప్పి పోతే పోనీ అని చెప్పి మనం దానికి అలవాటు పడిపోయాం. ఇది కూడా తినేకి వాడుకోవచ్చు. ఒకప్పుడు మనం అందరం బీపీడి తిన్న వాళ్ళమే, ఎర్రమల్లెలు తిన్న వాళ్ళమే, సాంబా తిన్న వాళ్ళమే. కాకపోతే పరిస్థితులు మారిన కొద్దీ రోజు కొద్దీ ఇప్పుడు కీప్యాడ్ ఫోన్ వాడినప్పుడు స్మార్ట్ ఫోన్ వాడుతున్నాం. మళ్ళీ తినే విషయంలో కూడా ఆ విధంగా చేంజ్ అయిపోయినాం. ఇది రెండు పంటలు కూడా వేసుకోవచ్చు. దీంతో ఇప్పుడు మన ఏసంగి మళ్ళీ దొడ్డు వాటలు వేస్తాం కదా, ఏసంగిలో మనం దొడ్డు వాటలు వేస్తాం కాబట్టి ఈ దొడ్డు వాటలో మన కంపెనీలోనే ఈ చిట్టుపొట్టి అయ్యాని ఇచ్చిన ఇదే జెనెక్స్ కంపెనీలోనే తోప్ సింగ్ ఉంటుంది. 10 కిలో బస్తా ఉంటుంది. 20 గుంటలకు ఒక ప్యాకెట్, ఎకరాకి 2 ప్యాకెట్లు వేసుకోవాలి.